హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Srilekha. Welcome to our channel Srilekha funny vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. కానీ నా మనసులో ఏదో ఒక మూలన తెలియని బాధ అండి. అది ఎవరితో షేర్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. కానీ ఇప్పుడు మీ అందరితో నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను చెప్పిన దాన్ని బట్టి మీరు కూడా కొంత ఆలోచన అయితే చేస్తారండి. అవును, ఈ అమ్మాయి చెప్పిన దాంట్లో నిజం ఉంది అని చెప్పి ఒక ఆలోచన కూడా మీకు వస్తుంది. సో నా మాటలు విని ఒక్కరైనా మారి పిల్లల్ని పెంచడంలో కొంచెం జాగ్రత్త తీసుకుంటే కొన్ని జరగకూడని నష్టాలను అలాగే ఘోరాల్ని మనం ఆపవచ్చండి తల్లిదండ్రులుగా. నేను ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, నా చిన్నప్పుడు జరిగిన విషయం అండి, ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. ఒక కన్న తండ్రి అండి, ఆ పాపని హాస్టల్లో జాయిన్ చేశారు. హాస్టల్కి తండ్రే కదా తీసుకెళ్తారు. హాస్టల్కి బండి మీద తీసుకువెళ్తున్నప్పుడు అయితే మరి తనకి ఎలాంటి ఇది కలిగిందో, ఏం దయ్యం పట్టిందని అనుకోవాలో కానండి, వాడు తండ్రి అని కూడా చూడకుండా, కడుపును పుట్టిన బిడ్డ అని కూడా ఆలోచించకుండా అమ్మాయినైతే అఘాయిత్యం చేసి, అట్లానే పైశాచిక ఆనందాన్ని అనుభవిస్తూ వారం వారం వెళ్తూ, తండ్రి వెళ్ళినప్పుడు పంపించకుండా ఉండరు కదండి హాస్టల్ వార్డెన్స్, అలానే పంపిస్తూ పంపిస్తూ ఆ అమ్మాయికి అయితే ప్రెగ్నెన్సీ అయితే వచ్చేసిందండి. కానీ పాప అయితే మెచ్యూర్ కూడా అయినట్టు తల్లికి తెలియదండి. ఈ తండ్రి వల్లే, అంటే ఎంత క్రూరంగా జరగడం వల్లే పాప మెచ్యూర్ అవ్వడము, తర్వాత ప్రెగ్నెంట్ కూడా అయింది. ఆ చిన్నపిల్లకి ప్రెగ్నెంట్ అయిందన్న విషయం కూడా తెలియదండి. ప్రెగ్నెంట్గా అయ్యి ఏడు నెలలు వచ్చిన తర్వాత మళ్ళీ తల్లిదండ్రుల తల్లిదండ్రుల దగ్గరికి పంపించారు హాస్టల్ వాళ్ళు. పంపించిన తర్వాత ఆ పాపకి ఏంటి ఏం జరిగిందని చెప్పి అడిగితే, తండ్రి వల్ల ఇలా జరిగిందని చెప్పి చెప్తుంది. ఆ పిల్ల చెప్పినప్పుడు అండి వాళ్ళ అమ్మ ఎలా రియాక్ట్ అవ్వాలండి, ఎవరైనా సరే నరికేయాలన్న కోపం వస్తుంది. కానీ వాళ్ళ అమ్మ ఎంతో కూల్గా అబార్ అబార్షన్ చేయించేసేసి ఆ అమ్మాయికి గుట్టు చప్పుడు కాకుండా పెళ్లి చేసి పంపించేసింది. ఇది జరిగినప్పుడు నేను చిన్నపిల్లనండి, అంటే నేను ఇంటర్మీడియట్ చదువుతున్నాను అనమాట. అప్పుడు నాకు ఇంత అవగాహన లేదు. కానీ ఇప్పుడు ఆ విషయం నాకు ఎందుకు గుర్తొచ్చింది అంటే, మళ్ళీ అలాంటి ఇష్యూనే జరిగిందండి. ఇప్పుడు యాభై ఏళ్ళ అమ్మాయి మీద ఒక ఇరవై సంవత్సరాల కుర్రాడు చేశాడండి.
చెయ్యకూడని పనే.
ఇప్పుడు వీడియోలో నేను ఆ విధంగా మరీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలనుకోవట్లేదు, ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నానని చెప్పేసి. ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి అయితే అస్సలు బాగాలేదండి. ఓవర్ బ్లీడింగ్ అవ్వడం, పైగా పెద్ద వయసు కదండి, యాభై సంవత్సరాలు దాటిపోయినాయి, మ్యా మ్యాక్సిమం ఒక సిక్స్టీకి దగ్గరలో ఉన్నారనమాట. అంత పెద్ద ఆవిడ మీద అలా చేయడం అనేది అసలు క్రూరత్వం అండి. అంత చిన్నపిల్లాడికి ఎందుకు అలాంటి ఆలోచన వచ్చింది అని మనం ఆలోచిస్తే అండి, వాడు పెరిగిన విధానం కానీ, అదంతా కూడా ఏమి బాలేదండి. వాడి స్నేహాలు, చెడు స్నేహాలు, వాడి అలవాట్లు అన్నీ కూడా చెడ్డవేనండి. కాకపోతే చదువుకున్నాడు అన్న పేరే కానీ చదువుకున్న పిల్లల్లో కూడా ఏ మాత్రం జ్ఞానం లేకుండా పోతుందండి. ఎవరితోటి ఎలా బిహేవ్ చేయాలి, ఎవరిని ఎలా మనం చూడాలి, పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలి అనేవి చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు నేర్పించకపోవడమేనండి. ఇప్పుడు వాళ్ళ తల్లి కానివ్వండి, తండ్రి కానివ్వండి, భయం చెప్తూ భయభక్తులతో పెంచినట్లయితే వాడి రోజు అలా ఉండడు కదండి. ఇది ముమ్మాటికి వాడు చేసిన తప్పే అనకూడదండి, తల్లిదండ్రులు చేసిన తప్పు అని కూడా అని చెప్పాలి. ఎందుకంటే చిన్న వయసులోనే ఫోన్ అప్పచెప్పేసేసి వాడు ఏం చూస్తున్నాడు అనేది కూడా చెక్ చేసుకోకుండా ఉంటే ఎట్లా అండి? ఇప్పుడు వాడు ఏం చూస్తున్నాడో తెలీదు, వాడి అలవాట్లు ఏంటో తెలీదు, తల్లికి తండ్రికి ఏమీ తెలియదండి. కానీ వాడు చేసేవి ఊరు మొత్తానికి తెలుసు. కానీ ఊరందరూ వచ్చి ఇట్లా ఇలా జరుగుతుంది అలా జరుగుతుందని కంప్లైంట్ చేసినప్పుడైనా సరే వాళ్ళు రియాక్ట్ అవుతారంటే వాడు ఇంకా చిన్నవాడు, వాడు అలా చేయడు ఇలా చేయడు అని నమ్మకం నమ్మకంగా వాళ్ళ ముందు బుకాయిస్తూ మాట్లాడడం తల్లిదండ్రులు ఇలాంటివన్నీ మానుకోవాలండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విధంగా ఇప్పుడు మన పిల్లలు తప్పు చేసినా కూడా మనకు అది ఒప్పుగానే కనబడొచ్చండి. కానీ ఆ సిచ్యువేషన్ మన వరకు వస్తే అర్థమవుతుంది. పెద్దవాళ్ళు కొంచెం వార్న్ చేసినప్పుడైనా కొంచెం పట్టించుకోవాలండి. పిల్లోడు ఏమైపోతున్నాడు, వాడి సహవాసాలు ఎలా ఉన్నాయి, వాడి అలవాట్లు ఎలా ఉన్నాయని తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ కూడా పట్టించుకోవాలండి. ఎవరో వచ్చి చెప్తే కాదండి, మన పిల్లలు ఎలా ఉంటున్నారు, ఏం చదువుతున్నారు, ఏం చూస్తున్నారు ఫోనుల్లో, వాళ్ళ స్నేహాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ అలవాట్లు ఎలా ఉన్నాయని ప్రతిదీ మనమేనండి పట్టించుకోవాలి. మా నిజం చెప్పాలంటే మనం కూడా చాలా బిజీగా ఉంటాం, పనులు చేసుకోవాలి, అలాగే డ్యూటీకి వెళ్ళాలి, ఇలాంటి పనులు ఎన్నో ఉంటాయి. పిల్లల్ని చూసుకోవాలంటే ఖాళీ ఉండదు, తీరిక ఉండదని మనకి చాలా ఆన్సర్లు అయితే ఉంటాయి. కానీ అండి మనకి పిల్లల తర్వాతే కదా ఏదైనా లైఫ్ అండి. ఇప్పుడు అంత చిన్న వయసులోనే హెచ్చరించి చేసుకోలేని ఈమె ఇప్పుడు చూసారా, ఇరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత కన్నా కొడుకు చెట్టంత కొడుకు వెళ్ళి జైల్లో కూర్చున్నాడు. ఇక జీవితాంతం ఖైదీలా ఉండాలి. వాడు చేసిన తప్పు వాడికి అర్థమయ్యాయినా సరే ఇంక వాడు ఏమీ చేయలేడండి. వాడు చేసిన తప్పుకి ఇంకా శిక్ష అనుభవించాలి. ఇలా ఎందుకు మారిందండి? తల్లిదండ్రులు పట్టించుకోకపోవడం వల్లే కదా, చిన్నప్పటి నుంచి మంచిగా చూసుకోకపోవడం వల్లే కదా. మనం ఎప్పుడైనా సరే అండి పిల్లలతో ఎలా ఉండాలి, ఒకవేళ నేను అనుకుంటున్నానండి ఈ విధంగా కనుక పిల్లలతో ఉంటే ఇలాంటివి జరగకుండా అయితే మనం ఆపుకోవచ్చండి, కంట్రోల్లో పెట్టుకోవచ్చు. ఎవరో వచ్చి సమాజాన్ని ఉద్ధరించాలి అని మనం అనుకోకూడదు. మనమే ముందడుగు వేయాలండి. మన పిల్లల్ని ఎలా చూసుకుంటున్నాం అనేది చెక్ చేసుకోవాలి ఫస్ట్. మన పిల్లలు ఎలా నడుస్తున్నారు, వాళ్ళ నడవడిక ఎలా ఉందనేది చెక్ చేసుకుంటే మన సమాజానికి మంచి అంటే పౌరుల్ని మనం అందించినట్లేనండి. లేకుంటే వాళ్ళు చేసిన తప్పుడు పనుల వల్ల జీవితకాలం వాళ్ళు బాధపడాలి, వాళ్ళని కన్నందుకు మనము బాధపడాలి. అలాంటి బాధలు లేకుండా ఉండాలంటే మనం మంచిగా పెంచుకోవాలి. అలా ఎలా పెంచాలి అనేది నాకు తెలిసినట్టుగా కొంత నాకున్న నాలెడ్జ్ ప్రకారం నేనైతే కొంతవరకు ఇక్కడ చెప్తానండి.
ఫస్ట్గా మగపిల్లలకి చిన్నప్పటి నుంచి మనం పెంచేటప్పుడు అండి ప్రతి మనిషిని కూడా గౌరవంగా చూడాలి అని, మరీ ముఖ్యంగా ఆడపిల్లల్ని గౌరవంగా చూడాలని ఒక మానసికతని మనం నేర్పించాలండి. పిల్లలు ఇంట్లో ఏదైనా పని చేసినప్పుడు ఎంకరేజ్ చేయాలి. కానీ కొందరు తల్లులు అయితే అండి, అది అమ్మాయిల పని, నువ్వు మగాడివిరా, అలా చేయకూడదు అని చెప్పకూడదండి. అలాంటి మాటలే వాడకూడదండి. అలాంటి తల్లులు ఉంటే మాత్రం మార్చుకోవాలండి. ఒకవేళ వాళ్ళు ఏం పని చేయకపోయినా సరే మీరే అన్ని పనుల్లోనూ కల్పించి వాళ్ళతో ఇంటి పని, వంట పని కూడా చేయించవచ్చండి. ఇప్పుడు దాంట్లో తప్పేం లేదండి. మగవాళ్ళు పని చేస్తే ఎందుకు తప్పు అవుతుందండి? ఇప్పుడు అలా చేయడం వల్ల అమ్మాయిలు అబ్బాయిలు ఒకటే అని సమానత్వాన్ని మనం నేర్పించినట్లుగా అవుతుంది. పిల్లలకు స్వేచ్ఛగడుల మధ్య తేడా కూడా చెప్పాలండి. అంటే ఇప్పుడు ఒక అమ్మాయి తనకు నచ్చిన డ్రెస్ వేసుకొని బయటకు వెళ్తుంది అనుకోండి, దానిపైన ఎలాంటి నానార్థాలు తీయకూడదని, అది అమ్మాయిలకున్న హక్కు అని, తనకున్న హక్కు, తనకు నచ్చిన డ్రెస్ వేసుకుంటుంది, నువ్వెలా నీకు నచ్చిన డ్రెస్ వేసుకుంటావో తను కూడా అంతే, దాన్ని చూసి మనము వేరే విధంగా కామెడీస్ చేయకూడదు, నానార్థాలు తీయకూడదు అనేది నేర్పించాలండి ఫస్ట్గా ఒక తల్లిగా మనము. ఇంకా మనం సరైన కామెడీ అంటే ఏంటో అర్థమయ్యేలా పిల్లలకి చెప్పాలండి. ఇప్పుడు ఆడవాళ్ళ గురించి బయ బయట కూర్చొని సరదాగా మగవాళ్ళు కామెడీస్ చేసుకుంటూ ఉంటారు, తక్కువ స్థాయి కామెడీస్. అలాంటివి ఎప్పుడైనా విన్నప్పుడు మనం చెప్పాలండి అర్థమయ్యేలాగా, అలా మాట్లాడకూడదు నాన్న అని చెప్పేసి మనం ఫస్ట్గా కొంచెం వార్న్ చేస్తున్నాం అనుకోండి, అలాంటివి వినకూడదు, అలాంటివి మాట్లాడకూడదని మనం వార్న్ చేసామనుకోండి, పిల్లలు అర్థం చేసుకుంటారు. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు కొంచెం ఎలా తిరిగినా ఏం చేసినా సరిపోతుందండి. కానీ పదమూడేళ్ళు వచ్చిన దగ్గర నుంచి ఆడపిల్లని కానివ్వండి, మగపిల్లల్ని కానివ్వండి, మనం సరిగ్గా పట్టించుకోవాలండి. లేదంటే అప్పుడే మన చేజారిపోతారు. ఇప్పుడు పదమూడేళ్ల నుంచి పంతొమ్మిదేళ్ల వరకు కౌమార దశ అంటారండి. ఈ కౌమార దశలో పిల్లల్లో వచ్చే హార్మోన్స్, వాళ్ళలో విడుదలయ్యే హార్మోన్స్ వల్ల వాళ్ళ మైండ్ సెట్ అంతా కూడా గజిబిజిగా ఉంటుందండి. అలాంటి టైంలో మనము వాళ్ళ కోసం స్టాండ్ తీసుకొని వాళ్ళతో పాటు స్నేహంగా ఉండాలండి. మనకి ఎన్ని పనులైనా ఉండనివ్వండి, వాళ్ళు ఏం చెప్తున్నా, స్కూల్లో ఏం జరుగుతుంది, కాలేజ్లో ఏం జరుగుతుంది, ప్రతి విషయాన్ని మనం తెలుసుకుంటూ ఉండాలండి. అలాగే వాళ్ళతో మాట్లాడాలి, ఎక్కువ టైం వాళ్ళతో స్పెండ్ చేయడానికి ట్రై చేయాలండి. చిన్నప్పుడు ఇప్పుడు చూడండి, స్కూల్కి వెళ్ళి వచ్చిన పిల్లలు స్కూల్లో ఏం జరిగింది, టీచర్స్ ఏమంటున్నారని చిన్నప్పుడు వచ్చిన వెంటనే తల్లికి చెప్తారు. ఎందుకంటేనండి వాళ్ళకంటూ ఇంకా ఫ్రెండ్ అంటూ ఎవరు ఉండరు. తల్లి తండ్రి తర్వాతేనండి మిగిలిన ఫ్రెండ్స్ ఎవరైనా. ఎప్పుడైతే తల్లి తండ్రి దూరం చేస్తారో, వాళ్ళు చెప్పిన మాటలు వినకుండా పెడచెవిని పెడతారో, అప్పుడు వాళ్ళు మంచి ఫ్రెండ్ కోసం వెతుక్కుంటారండి. వాళ్ళు చెప్పే మాటలు వినడానికి ఒక మంచి ఫ్రెండ్ కావాలనేసి వెతుక్కుంటారు. ఆ ఛాన్స్ని మనం ఇవ్వకూడదండి. ఎందుకంటే బెస్ట్ ఫ్రెండ్ అంటే అమ్మ నాన్న తర్వాతేనండి ఇంకెవరైనా సరే. వాళ్ళకి ఫ్రెండ్ అంటూ ఉన్నారంటే అమ్మ అవ్వాలి, నాన్న అవ్వాలి, అంతేనండి. తర్వాతే మరొక ఫ్రెండ్ అనేది.
ఇప్పుడు నేను చెప్పబోయేది
చాలా మెయిన్ అండి. ఇది మాత్రం పక్కా పాటించవలసిందే. పిల్లల్లో సహనాన్ని, నియంత్రణని మనమే నేర్పించాలండి. ఇప్పుడు పిల్లలు ఫ్రస్ట్రేషన్లో ఏదో ఒకటి చేసేయడము, ఎవరొకరికి హాని కలిగేలా చేయడము, పొట్లాటకు పోవడం ఇలాంటివన్నీ చేస్తారు కదా, కొట్టుకోవడం ఇలాంటివన్నీ చేస్తారు. అలాంటిది మనము రిపీట్ కాకుండా చూసుకోవాలండి. ఒకసారి జరిగిందనుకోండి, రెండోసారి జరగకుండా ఎట్లా మనము జాగ్రత్త తీసుకోవాలనేది చూడాలండి. వాళ్ళకి వాళ్ళ కోపం పైన నియంత్రణ ఉండాలి. పిల్లలకి తల్లిదండ్రులు ఎప్పుడు రోల్ మోడల్గా ఉండాలండి. ఇది వినడానికి చాలా ఈజీగా ఉన్నా పాటించడం మాత్రం చాలా కష్టమండి. ఎందుకంటే ఇప్పుడు ఒక తండ్రి ఇంట్లో అమ్మతోటి, అలాగే పిల్లలతోటి, ఇంకా భార్యతోటి, అక్క, వదిన, బావ ఇలా వీళ్ళందరితో ఎలా మాట్లాడుతున్నారు అనే దాని మీద బేస్ చేసుకునే పిల్లలు కూడా మాటలు అయితే నేర్చుకుంటారండి. అంటే తల్లి అయినా సరే అండి, ఎవరైనా తల్లి తండ్రి మంచిగా మాట్లాడితేనే వాళ్ళ భాషని వీళ్ళు నేర్చుకొని మాట్లాడతారు. ఇక్కడే చూడండి, గౌరవం అనేది మనం ఇస్తేనే కదండి ఇచ్చి పుచ్చుకోవడం అనేది పిల్లలకి నేర్పించాలి. సమయానికి సరైన సమాచారం ఇవ్వాలి. అంటే ఇరవై సంవత్సరాల పిల్లాడితో ఐదు సంవత్సరాల పిల్లాడితో మాట్లాడినట్టుగా మాట్లాడకుండా శారీరక మానసిక వృద్ధిపై, లైంగికతపై వయసుకు తగ్గట్టు సమాచారం అనేది తల్లిదండ్రులుగా మనం అందించాలండి. మనము ఏ విధంగా కూడా సిగ్గుపడకూడదండి పిల్లల ముందు. మనం ఎలా డిస్కస్ చేయాలి, పిల్లలకి ఈ విషయాల గురించి ఎలా చెప్పాలి అని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ అనుకోవద్దండి. ఆడపిల్లలకి తల్లే చెప్పాలండి, అలాగే మగపిల్లలకి తండ్రి చెప్పాలి. పిల్లలతోటి ఇలాంటి విషయాలు ఎలా డిస్కషన్ చేయాలండి అని ఆలోచిస్తున్నారా? ఏమాత్రం అట్లా ఆలోచించొద్దండి. పిల్లలకి ఎప్పుడైనా మొదటి గురువు తల్లి తండ్రేనండి. కాబట్టి మనము ప్రతి విషయాన్ని వాళ్ళకి అర్థమయ్యే విధంగా మనమే చెప్పాలండి. ఎవరో వచ్చి మన పిల్లలకి లెక్చర్లు అయితే ఇవ్వరు. కాబట్టి మనమే మన పిల్లల్ని మార్చుకోవాలి, వాళ్ళ మైండ్ సెట్ని మార్చుకోవాలన్నమాట. చిన్నప్పటి నుంచి మనము ఏ తప్పు చేయకుండా పెంచుకుంటే వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుంటుంది. చివరిగా నేను చెప్పేది ఏంటంటే, ఒక మగాడిలా కాకుండా ఒక మనిషిలా ఎలా జీవించాలో మనమే నేర్పించాలి. అలాగే ఆడపిల్లలకు కూడా అండి, మగవాళ్ళ పట్ల ఏ విధంగా ఉండాలి, అన్నయ్యతో ఎలా ఉండాలి అనేది కూడా నేర్పించాలండి. ఇప్పుడు మగవాళ్ళది మాత్రమే తప్పు కాదు, ఆడపిల్లలు కూడా చూడండి వావి వరుస లేకుండా అక్రమ సంబంధాలు పెట్టుకోవడము ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కదా. ఇలాంటివన్నీ జరగకుండా మనమే చూసుకోవాలండి. తల్లిదండ్రులుగా చిన్నప్పటి నుంచి వాళ్ళకి మంచి బుద్ధులు నేర్పించడంతోనే వాళ్ళు వాళ్ళ జీవితంలో మంచి స్థాయిలో నిలబడతారు. మీ అందరికీ ఈ టాపిక్ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇప్పుడు ఈ వీడియో అయితే నేను కంటెంట్ కోసం అయితే చేయలేదండి, రియల్గా జరిగింది కాబట్టి ఎప్పటికప్పుడు నేను స్పందించాలని చెప్పేసి స్పందించాను. కేవలం ఈ వీడియో చూసి ఎవరో ఒకరు ఒక్క పేరెంట్ అయినా మారి పిల్లల్ని మంచిగా పెంచితే ఒక మంచి పౌరులను అందించినట్లే కదండి సమాజానికి. అందునిమిత్తమే నేను ఈ వీడియోలో అయితే ఈ మాటలన్నీ మాట్లాడానండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చకపోయినా ఒకవేళ ఇంకా ఏమైనా చేంజెస్ చేయాలన్నా చెప్పండి, ఎలా మాట్లాడాలి ఏంటి అనేది కూడా చెప్తే నాకు కూడా అర్థమవుతుంది. నేను ఒక్కదాన్నే బ్రిలియంట్ అని అయితే ఫీల్ అవ్వట్లేదండి, ఎందుకంటే నాకు తెలిసినవి నాకున్న జ్ఞానం కొద్దీ మీతోటి షేర్ చేసుకున్నాను. మీకు తెలిసినవి ఉంటే చెప్పండి.